అధిక బరువు ఉన్న వాళ్ళు, అంటే ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు అన్నం తినడం మానేసి, ఆహారం తినడం మానేసి బరువు తగ్గడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
అవును.
ఇది సరైన పద్ధతేనా?
ఎప్పుడన్నా మనం తిండి మానేస్తే అదేమనుకుంటుందంటే మనకు కరువు వచ్చిందేమో అనుకుంటుంది.
ఓకే.
స్పెండ్ చేసి అలా కొద్ది రోజులు మనము ఫాస్టింగ్ చేసి బాగా వెయిట్ తగ్గుతాము, చాలా మటుకు తగ్గుతాము. అప్పుడు ఏంటి, బాడీ ఒక మోడ్ ఆఫ్ కన్జర్వేషన్ మోడ్లోకి వెళ్ళిపోతుంది, ప్రిజర్వేషన్ మోడ్లోకి వెళ్ళిపోతుంది, దాచుకోవడం మోడ్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి నెక్స్ట్ నార్మల్ ఫుడ్ తినగానే మళ్ళీ కరువు వస్తుందేమో అని చెప్పి నార్మల్ ఫుడ్ అంతా మొత్తం ఫ్యాట్గా మార్చేసుకుంటుంది.
ఓకే.
అందుకనే చాలా రోజులు ఫ్యా ఫాస్టింగ్ చేసి మళ్ళీ నార్మల్ ఫుడ్ తినగానే వెంటనే పెరిగిపోతారు. ఎందుకు పెరిగిపోతారంటే బాడీకి తెలియదు ఆ సంగతి. నేను ఫాస్టింగ్ చేశాను, ఇప్పుడు నార్మల్ ఫుడ్ తింటున్నాను, ఇప్పుడు దాకా కరువు వచ్చింది, మళ్ళీ కరువు వస్తుందేమో, ఈసారి రాగానే ఫుడ్ దాని ముందు ఎనర్జీ ప్రొడక్షన్ కాదు, మజిల్స్కి స్కెల్టన్స్కి కాదు, టిష్యూ బిల్డింగ్ కాదు, ఫ్యాట్గా రిజర్వ్గా మార్చేసుకుంటుంది, మళ్ళీ కరువు వస్తే అప్పుడు వాడుకోవచ్చు అని చెప్పి. సో అందువల్ల బ్యాలెన్స్డ్గా గ్రాడ్యువల్గా కొంచెం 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 తగ్గించుకోవాలి. కానీ సడన్గా తిండి మానేసి వెయిట్ తగ్గితే మళ్ళీ సడన్గా వెయిట్ పెరిగిపోతారు.
ఓకే.